దైవ మర్మములు. సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఏప్రిల్ పది. ఈరోజు వాక్య భాగము: వాడు బ్రతుకు దినములన్నిటను నేను వాణ్ణి యెహోవావగు నీకు అప్పగింతును. సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము పదకొండవ వచనం. సమూయేలు మొదటి గ్రంథం మొదలుకొని దినవృత్తాంతములు రెండవ గ్రంథము చివరి అధ్యాయం వరకును ఆరు పుస్తకములు చదివినట్లయినచో గతించిపోయిన దేవుని మహిమను తిరిగి తెచ్చుటకు ముఖ్య కారకులైన నలుగురు వ్యక్తుల పేర్లను చూచెదము. మొదటి పేరు హన్నా, రెండవ పేరు సమూయేలు, మూడు దావీదు, నాలుగు సొలొమోను. ఈ నాలుగు పేర్లు ఎట్లు నాలుగు విధములైన దైవిక నియమములను గూర్చి చెప్పునో చూచెదము. వీటిని అనుసరించుట ద్వారా గతించిపోయిన దేవుని మహిమ ఎట్లు మన హృదయములోనికి మనలోనికి రాగలదో చూచెదము. ఈ నాలుగు నియమములు దేవుని సేవకులమైన మనకు వ్యక్తిగతముగాను సంఘముగాను దేవుని మహిమను తిరిగి తెచ్చుటలో ఎట్లు తోడ్పడునో చూచెదము. మొట్టమొదట సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము రెండవ వచనములో చూడుడి. హన్నా అను పేరునకు అర్థము కృప. ఆమె మంచి పేరు పొందినప్పటికీ పెనిన్నా ఎడతెగక రెచ్చగొట్టుచున్నందున దుఃఖములో మునిగియుండెను. నాలుగు నుండి ఏడు వరకున్న వచనముల్లో హన్నా గొప్ప దుఃఖములోను బాధలోను ఉండి పదే పదే గాయపరచబట్టను చూచున్నాము. ఆ మనసు నొప్పించుటకు పెనిన్నా నీవు గొడ్రాలవు, ఇదే నీ పైనున్న దేవుని శాపము అనుచుండేటిది. హన్నా మనసులో బహుగా గాయపరచబడినదై ఉపవాసముతో ప్రార్థన చేయుచుండేటిది. అయినప్పటికీ దేవుడు ఆమె ప్రార్థనను విన్నట్టుగా లేదు. ఆమె ఏడ్చుచు విశ్వాసముతో ప్రార్థించుచుండేటిది.
మొదట హన్న తన సొంత అక్కర కొరకు ప్రార్థించుచుండెను. ప్రభువా, నా అక్కర చూడు, నా గుడ్రాలితనము తీసివేయుము, నా బాధ తొలగించుము, నా స్థితిని చూచి నా దుఃఖమును తీసివేయుము, నన్ను రక్షింపుము. తన కన్నీరంతయు తన అక్కర కొరకే. దేవునికి అక్కరగలదని ఆమె ఎరగలేదు. అయితే తర్వాత ఆమె ప్రార్థన మారిపోయినది. ప్రభువా, నా స్వార్థమును నా సొంత అక్కరను విడిచిపెట్టుచున్నాను. నాకొక కుమారుణ్ణి అనుగ్రహించినచో తిరిగి మీకే ఇచ్చేదనని వాగ్దానము చేయుచున్నాను. దేవుని అక్కర ఏదో ఆమె గుర్తించినప్పుడే దేవుడు ఆమె ప్రార్థనకు జవాబిచ్చి కుమారుని అనుగ్రహించెను. Praise the lord.